మీరు ఎక్కడన్నా కూలగొట్టినటువంటి మా విగ్రహాలు కానీ, మీరు శిలాఫలకాలను ఏదన్నా ధ్వంసం చేసిన దగ్గర కానీ, లేదా ఎవరన్నా ఆస్తులకు సంబంధించి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆస్తులను ధ్వంసం చేసినటువంటి కేసుల్లో కానీ, మరలా ఏ వ్యక్తులైతే ఈరోజు వాటిని కూల్చివేతకు కారకులయ్యారో ఆ వ్యక్తులే మరలా తిరిగి నిర్మించేటువంటి రోజు వస్తుందనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఏ వ్యక్తుల ద్వారా అయితే ఈరోజు మేము వీటిని కూల్చామని విర్రవేగుతున్నారో, ఎవరైతే మేము కూల్చేసామని సంకలు గుద్దుకుంటున్నారో అదే వ్యక్తులు మరలా తిరిగి వాటిని మీరే పునర్నిర్మించాల్సినటువంటి రోజు వస్తుందనేటువంటి విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. అందుకనే ఖచ్చితంగా ఈరోజు రాజకీయాల్లో ఉంటే, అధికారం ఉంటే రాజకీయాలు ఉండడం, లేకపోతే వచ్చిన వాళ్ళ దాన్ని తరివేయడం కాకుండా ఉన్నా లేకపోయినా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కానీ నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ వాచ్మ్యాన్ డ్యూటీ చేస్తాం. ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే అందుబాటులో ఉంటాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఎదుర్కొంటాం. ఎవరికి ఏ కష్టకాలం వచ్చినా సరే అండగా నిలుస్తాం. మీలాగా ఏదో అవకాశం ఉందని మొహం తెప్పించి వెళ్ళడం, ఎన్నికలకి ఒక 6 నెలల ముందు రావడం, వాళ్ళని వీళ్ళని విమర్శలు చేయడం, ఏదన్నా వేవొస్తే గెలవడం, ఓడిపోతే వెళ్ళిపోదాం అనేటువంటి ఆలోచనతో కాకుండా ఓటమి పాలైన రోజు నుంచి ఒక్కరోజు కూడా బయటకు వెళ్లకుండా నెల్లూరు జిల్లాని కనిపెట్టుకుని ఉన్నాం. ఎవరన్నా జిల్లా వ్యాప్తంగా ఏదన్నా సమస్యలతో వచ్చినా తోటి ఈరోజు మొన్నటిదాకా శాసనసభ్యులుగా ఉండి ఓటమి పాలైనటువంటి శాసనసభ్యులు అందరితో కూడా కలిసి మాట్లాడుతున్నాం. అందరం కలిసికట్టుగా కార్యకర్తలకి, నాయకులకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులకి అండగా నిలిచేటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి నిన్ను చూసో, నీలాంటి ఉడత బెదిరింపులను చూసో భయపడేటువంటి పిరికి వాళ్ళు ఎవ్వరూ లేరు అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి నువ్వు చేసినటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో, పోయినసారి చేశాడు ఏదో కన్ఫెషన్ స్టేట్మెంట్ పెట్టేది, వాడి ద్వారా మా పేర్లు చెప్పి చిరికించడం కాదు, ఆధారాలతో సహా ఇదిగో ఈ ఆధారం, ఇదే గోవర్ధన్ రెడ్డి ప్రమేయం ఇది ఉండింది, ఈ 5 సంవత్సరాల్లో ఈ విధంగా జరిగింది అని నువ్వు ఎవరినైనా పిలిపించి నీకు చేతనైనటువంటి ఏజెన్సీ చేత ఏదైనా సరే విచారణ జరిపించి ఇదిగో నా పాత్ర ఇదే అని చెప్పి రుజువు చేసి ప్రజల ముందు ఉంచమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా నువ్వు ఏదన్నా ఎవడన్నా పిలిపించేది, వాడి దగ్గర సంతకాలు పెట్టించేది, అమ్మ దాంట్లో మా పేర్లు రాయడం కాదు, ఇదిగో ఇది ఆధారము, ఇది ఆధారాన్ని ప్రజలకు చూపించాను, అలా ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు అని చెప్పిన పోలీసు వాళ్ళని తీసుకొచ్చి ఎవడో ఒక అనామకుడిని పట్టుకుని పోయినసారి మా మీద 4 కేసులు పెట్టించావు, నువ్వు ఏ విధంగా పెట్టించావు, ఎవడో ఒకటి లెక్కరోడిని తీసుకెళ్ళి వాడి చేత తెలగాయ తల మీద సంతకాలు పెట్టించి ఆయన మీద మా అందరి పేర్లు రాసి కోర్టులో మామూలుగా మెమో వేసి వాడు నేర ఒప్పుదల పత్రం అని చెప్పి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఒకటి ఫైల్ చేసావు. ఈ రోజు కూడా ఆ కేసులు తేలలేదంటే కారణం ఏంటంటే మా పాత్ర ఏమీ నేరుగా లేదు కాబట్టి. కాబట్టి మరలా చెప్తున్నాం, ఈరోజు కంటైనర్ టెర్మినల్ గురించి మాట్లాడుతున్నావు, కంటైనర్ టెర్మినల్ మా వల్ల ఇబ్బంది పడింది అంటున్నావు, నువ్వు దాని మీద పూర్తి స్థాయి విచారణ జరిపి ప్రజల ముందు ఇదిగో వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కంటైనర్ టెర్మినల్ ఇబ్బంది పడిందని చెప్పి రుజువు చేయమని చెప్పి నేను నిన్ను డిమాండ్ చేస్తున్నాను.